హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే పెంచలకోనకి వచ్చాను. చెంచులక్ష్మి అమ్మవారి గుడి దగ్గర అయితే ఉండాను నేను. గుడి అయితే పూర్తిగా ఎలా ఉంది ఏంటి చూపిస్తాను, చూసేద్దాం రండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. మ్యాటర్ లేకైతే వెళ్ళిపోదాం రండి. చూడండి, ఇదైతే అమ్మవారి గుడి చెట్టు అన్నమాట. పిల్లల సంతానం లేని వాళ్ళు ఈ చెట్టుకి ఉయ్యాండ్లు చూడండి ఎంత బాగా కట్టుండారో, అంత చాలా ఉయ్యాండ్లు. పిల్లల సంతానం కోసం ఈ ఉయ్యాండ్లు ఇలా కడతారండి. చూడండి, ప్రతి ఒక్క చెట్టుకి అక్కడ కూడా చూపించు చూపించు, అక్కడ కూడా, ఇక్కడ ఏం లేవు, అక్కడ చూపించు. ఇంటి వాయిస్ రికార్డింగ్ ఇస్తాను నేను. చూడండి, ఇది మర్రి చెట్టు. మర్రి చెట్టుకు కూడా మొత్తం ఉయ్యాండ్లే అండి. పిల్లలు లేని వారు అమ్మ చెంచులక్ష్మీదేవికి ముక్కొని ఇక్కడైతే పిల్లల సంతానం కోసం ఉయ్యాండ్లు అయితే కడతారండి. చూడండి, మొత్తం ఉయ్యాండ్లే అండి. చూడండి, అది వచ్చి అమ్మవారి గుడి అండి. అలా ఉంటుంది అమ్మవారి గుడి అయితే. లోగా అయితే అమ్మవారిని తీయలేము, ఎంట్రింగ్ ఉండదు, వీడియో తీనీరు కదా, అందుకనేసి బయట నుంచే నేను వీడియో చేస్తున్నాను. చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ చూడండి, మర్రి చెట్టు ఏం సందే లేదండి. చాలామంది పిల్లల సంతానం కోసం అయితే ఇలా ఉయ్యాండ్లు అయితే కడతారండి. ఒక క్లాత్ తీసి దాంట్లో రాయి పెట్టి వాళ్ళ బిడ్డగా భావించి ఉయ్యాలైతే కడతారు. చూడండి ఇలా ఉంటుందండి. ఇది పెద్ద మర్రి చెట్టు అండి, చాలా పెద్దది. చూడండి, చూడండి ఉయ్యాండ్లు ఎలా కట్టుండారో చూడండి. స్వామి, అక్కడ శిల ఉంది కదా, ఆమె అమ్మవారా?
ఆమె
ఏం పేరు? చెంచులక్ష్మి అమ్మనా?
ఆదిలక్ష్మి.
ఆదిలక్ష్మి.
ఇక్కడ ఎందుకు ఆమెని నిలిపినారు స్వామి, కొద్దిగా చెప్తావా? ఆమెని అమ్మవారిని ఇక్కడ మర్రి చెట్టు కింద
అలిగి వచ్చి ఆడ నిలబడిపోయింది. ఆడ
అలిగి వచ్చి, ఇట్ట చూడు మా స్వామి, అలిగి వచ్చి
ఆగిపోయింది, ఆయన ఆగిపోయింది.
ఇక్కడ నిలబడిపోయింది అమ్మవారా?
చెంచులక్ష్మి అక్కడ ఆగిపోయింది, అమ్మవారు అక్కడ నిలిచింది. ఆడ నిలిచింది అమ్మ. ఆడ నుంచి ఆడికి వచ్చింది
అక్కడ నిలిచింది ఫస్ట్.
ఫస్ట్ అది, తర్వాత ఆడికి వచ్చింది. ఆ నుంచి లోపలికి కట్టుకున్న తర్వాత
లోపల అమ్మని లోగా విగ్రహ ప్రతిష్ఠ చేసినారు. ఆమె ఫస్ట్ నిలబడింది ఇక్కడే. ఆదిలక్ష్మి అంటారు ఫస్ట్ ఏమని.
ఫస్ట్ భార్య ఏమే ఆదిలక్ష్మి, రెండో
ఆదిలక్ష్మి వేరు, చెంచులక్ష్మి తల్లి వేరు.
ఆమె వేరు, ఈ వేరే.
అవునా?
ఆయన ఏట మార్గ పోయినప్పుడు ఆమె ప్రేమించి ఆయన చేసుకుంటాడు. ఆమె నువ్వే ఏలుకని చెప్పేసి నేను రెండు నీ కాడని చెప్పి వచ్చి అడిగి వచ్చి వచ్చేసింది.
ఏట మార్గం పోయినప్పుడు ఆమెని చెంచులక్ష్మిని చేసుకుంటే ఏం అలిగొచ్చి ఇక్కడ నిలబడిపోయింది. ఆదిలక్ష్మి తల్లి. ఓకే, చూడండి గుడి అయితే ఎలా ఉందో, అమ్మవారి గుడి అండి, ఆదిలక్ష్మి అంట.
ఇదిగో
లైట్గా ఇక్కడే ఇక్కడే
ఇక్కడే అమ్మా అమ్మవారు పడుతుంది. అవి తీసి ఆడ పెట్టుకుంటారు. అవి అందుకు నేను ముందే చెప్పాను.
తీయకూడదు అక్క, వాళ్ళు కానీ చూసిన అంటే ఫోటోలు
నాయన.
చూడండి చూడండి, ఇక్కడైతే అమ్మవారి గుడి ఇలా ఉంది. అంతా కొండలండి, అంతా కొండలు ఇలా ఉంటాయి. ఇదంతా క్యూ అన్నమాట. జనాభా ఎక్కువ వస్తారు కదా పూజలు జరిగేటప్పుడు, అంతా క్యూ కట్టినారు జనాలని. ఇవైతే అమ్మవారి చీరలు అన్నమాట.
అన్న, ఇవన్నీ అమ్మవారికి కట్టినేటియేనా? అమ్మవారికి కట్టినేటి మళ్ళీ ఎవరికైనా కట్టుకోవాలి, ఆమె చీరలు తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఇస్తారు. ఓకే, చూడండి, చాలా ఉన్నాయండి అమ్మవారి చీరలు అయితే చాలా ఉన్నాయి. చాలా మొక్కుబళ్ళు ఉండేవాళ్ళు అందరూ తీసుకువస్తూ ఉంటారు కదా, అవి వేస్ట్ చేయకుండా ఎవరైనా అమ్మవారి చీర కట్టాలి అంటే ఒక అదృష్టంగా భావిస్తారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు అనేసి ఇక్కడ అమ్మవారి చీరలు అయితే సేల్స్ చేస్తున్నారు.